హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే పిల్లల్ని ఎలా పెంచాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పెంచే విధానంలో చాలా కేర్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఆ కేరింగ్ పిల్లల భవిష్యత్తుకి మంచి పునాదిగా ఉండాలి. కానీ తల్లిదండ్రులు హింసించే ఒక భయంకరమైన వ్యసనంగా అయిపోకూడదనేది నా అభిప్రాయం. ప్రస్తుత సమాజంలో మనం చూసుకున్నట్లయితే పిల్లల ప్రవర్తన చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళ వేషధారణ కానీ, మాట తీరు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ ప్రతి దాంట్లో కూడా అసభ్యకరమైన విషయాలే మనం వెలుగు చూస్తూ ఉన్నాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే తల్లిదండ్రులు చేస్తున్న పొరపాటని నేను అంటాను. తల్లిదండ్రులు పిల్లల్ని కనడానికి చాలా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. తర్వాత తల్లిదండ్రులు ఏ అయితే కష్టాలు పడుతున్నారో ఆ కష్టాలు పిల్లలు అనిపించకూడదని మంచి నిర్ణయంతో వాళ్ళు తల్లిదండ్రులు ఇద్దరు కూడా అహర్నిశలో కష్టపడుతూ పిల్లలకి డబ్బు కూడబెడుతూ బంగారాలు కొంటూ లగ్జరీ లైఫ్ ఇవ్వాలని ఎంతో ముందు చూపుతో పరుగులు పెడుతూ ఉంటారు. ఆ తరుణంలో పిల్లలకి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా స్కూల్స్ అని, తర్వాత ఇంటికి వస్తే సెల్ ఫోన్స్ అని, ఆన్లైన్ గేమ్స్ అని ప్రతి దానికి కూడా బానిస అయిపోయి ఉన్నారు. కానీ పిల్లలకి డబ్బు సంపాదించి పెట్టడం, లగ్జరీ హౌసెస్ ఇవ్వడం, మంచి ఉన్నతమైన భవిష్యత్తు ఇవ్వడమే కాకుండా మంచి ప్రవర్తన కలిగినటువంటి సంస్కారాన్ని కూడా నేర్పించాలి. ఈరోజు ఎంతోమంది పిల్లలు చెడు వ్యసనాలకు బానిస అయిపోయి ఉన్నారు. స్పోర్ట్స్ బైక్ మీద తిరుగుతూ అమ్మాయిలు ఏడిపిస్తూ, అమ్మాయిలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ, స్మోకింగు, డ్రింకింగు, ఇంకా గంజాయిలు, డ్రగ్స్, ఇంకా బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్స్ చేస్తూ యాప్స్లో గేమ్స్ ఆడుతూ, ఇంకా చెప్పలేనటువంటి విషయాలకి బానిస అయిపోయి ఈరోజు యువతి యువకులు ఇద్దరూ కూడా విచ్చలవిడిగా బయట తిరుగుతున్నారని చెప్పాలి. ఒకప్పుడు పిల్లలు ఏ విషయమైనా సరే తల్లిదండ్రులకు చెప్పే బయటికి వెళ్ళేవారు. ఏ పని చేయాలన్నా సరే తల్లిదండ్రులు పర్మిషన్ తీసుకునేవారు. ఎందుకంటే వారు చేసిన ఏ చిన్న పని కూడా తల్లిదండ్రులకి చెడ్డ పేరు తీసుకురాకూడదు అనే ఒక మంచి ప్రవర్తనతో తల్లిదండ్రులు పెంచేవారు. పిల్లలు కూడా అదే నడవడికతో ఉండేవారు. కానీ నేటి సమాజంలో పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో తల్లిదండ్రులకు చెప్పరు. ఒకవేళ చెప్పినా కంబైన్ స్టడీస్కి వెళ్తున్నానని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, ఏదో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్తున్నానని కానీ చెప్పి వాళ్ళు చేసే ఆశాలు ఏంటంటే ఫామ్ హౌస్ల్లో ఫంక్షన్లలో తీసుకుని వాళ్ళు విచ్చలవిడమైన చెడు వ్యసనాలు, అంటే అమ్మాయిలు అలాగ ఉన్నారు, అబ్బాయిలు అలాగ ఉన్నారు, స్మోకింగ్ చేస్తారు, డ్రింకింగ్ చేస్తూ ఉంటారు, విచ్చలవిడి శృంగారానికి బానిసైపోయిన చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఈరోజు సమాజం. ఇదంతా ఎక్కడొచ్చిందంటే తల్లిదండ్రులకి పిల్లల్ని పట్టించుకునేటువంటి సమయం లేదు. ఎందుకంటే వారు సంపాదించాలి, పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి. తర్వాత పిల్లల జీవితాలు నాశనం అయిపోయినా సరే బాధపడుతూ కూర్చుని ఏడుస్తారు తప్ప చేసేది ఏమి కూడా ఉండదు. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఒక టెన్ ఇయర్స్ లోపు బాబు తన తల్లి గేమ్స్ ఆడుకోవడానికి సెల్ ఫోన్ ఇవ్వలేదని క్రికెట్ బ్యాట్తో తల్లి తనను బద్దలు కొట్టి చంపేశాడు. ఇలాంటి దారుణాలు ఎన్నో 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 జరుగుతున్నాయి. ఇంకా బైక్స్ కొనలేదని, ఐఫోన్స్ కొనలేదని, డబ్బులు ఇవ్వట్లేదని సూసైడ్ చేసుకున్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత గారాబంగా పెంచుతున్నామో అంతకన్నా ఎక్కువ భయభక్తులు కలిగి మంచి ప్రవర్తనతో నడవడికతో పెంచాలి పిల్లల్ని. అది ఎక్కడ వస్తుందంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు ఒక మంచి ప్రవర్తనతో వాళ్ళ ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ప్రతి ఒక్క పనిని కూడా మంచి మార్గంలో దైవభక్తులు కలిగి ఎటువంటి చెడు పనులకి వ్యా అలవాటు పడకుండా, ఎవరికి హాని తలపట్టకుండా, ఉన్న దాంట్లోనే సంతృప్తి చెందుతూ, చెడు ఆలోచనల్ని దూరం పెడుతూ, ఇంట్లో ఎటువంటి ఒక అనవసరమైన వ్యర్థమైన ఖర్చులు కానీ, లేదంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా గొడవలు ఆడుకోవడం కానీ, ఇలాంటి ఎప్పుడు కూడా పిల్లల కంటని పడకూడదు, ఉండకూడదు కూడా. మొదటి గురువులు ఎవరు అంటే తల్లిదండ్రులనే చెప్తారు. తర్వాత పిల్లలు బయటికి వెళ్ళి ఒకటో ఒకటి నువ్వు చూసి సమాజానుగుణంగా వాళ్ళు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మనం కోటాను కోట్లు ఆస్తి సంపాదించి పిల్లలకి మంచి లైఫ్ ఇచ్చినా వాళ్ళ ప్రవర్తన సరిగ్గా లేకపోతే నువ్వు చనిపోయే సమయంలో కనీసం నీ నోట్లో మంచీలు కూడా పోయడానికి కూడా రారు. ఈరోజు పిల్లలందరూ కూడా ఎక్కడో ఫారెన్స్లో సెటిల్ అయిపోయి చనిపోయినప్పుడు కూడా చివరి చూపుకి రాకుండా వీడియో కాల్స్ చేసి చూసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా మంచి నడవడికని అలవాటు చేయాలి. చక్కని బట్టలు వేసుకోవడం కానీ, అబద్ధాలు ఆడకుండా ఉండడం కానీ, ఎదుటివారికి సహాయపడడం కానీ, పెద్దవారిని గౌరవించడం కానీ, ఎక్కువగా అల్లరి చేయకుండా సైలెంట్గా ఉండడం కానీ, సెల్ ఫోన్స్లో అనవసరమైన గేమ్స్ ఆడడం, విచ్చలవిడి అయిన వీడియోలు చూడడం ఇలాంటివి చేయకుండా ఉండడం కానీ, ప్రతి విషయాన్ని కూడా తల్లిదండ్రులే చెప్పాలి. అయ్యో పిల్లలు ఏడుస్తున్నారు కదా సెల్ ఫోన్ చేతిలో పెడితే రేపు పొద్దున్నాడు కంటి చూపు పోతుంది, స్పెట్స్ పడుతుంది, ఇంకా చూపు మందగించేస్తుంది, కంటిలో నరాలు దెబ్బతినేస్తాయి, నీ దగ్గర డబ్బు ఉంటుంది, అయినా సరే సెట్ అవుతుందని చెప్పారు. ఏం చేస్తారు అప్పుడు? చూసి జీవితాంతం కూడా బాధపడుతూ ఉంటారు. అయ్యో మొదట్లోనే మనం కేర్ తీసుకుని ఉంటే ఈ రోజు అంత బాధపడే వాళ్ళం కాదు కదా అని. అయిపోయిన తర్వాత బాధపడే కంటే కూడా మొదటి నుంచి కూడా మంచి ప్రవర్తనను అలవాటు చేయడం తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందని చెప్తూ ఉంటాను.
ఈ రోజుల్లో పిల్లల్ని చూసి గర్వపడే వాళ్ళు వందలో టెన్ పర్సెంటేజ్ ఉన్నారంటే హాస్య హాస్యాస్పదమనే చెప్పాలి. అంటే మిగిలిన తొంభై శాతం మంది కూడా తల్లిదండ్రుల మాట వినని వారే, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. తప్పులు చేస్తున్నారని తల్లిదండ్రులు చెప్తే మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, నేటి జనరేషన్ ఎలాగో ఉంది, మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారని తల్లిదండ్రులకే చెప్పేటటువంటి స్థితిలో పిల్లలు ఈరోజు మారిపోయారు. చాలామంది ఆడపిల్లలు మనం చూసుకున్నట్లయితే ఉద్యోగాల రీత్యా హైదరాబాద్ అని, బెంగళూరు అని, వైజాగ్ అని దూరం దూరంగా వెళ్తూ ఉన్నారు. కానీ అక్కడ వారు చెడు స్నేహాలకి బానిస అయిపోయి లగ్జరీ లైఫ్కి అలవాటైపోయి వచ్చిన డబ్బులు సరిపోక వచ్చిన ఇంటికి పంపించకపోతే తిడతారని వాళ్ళు ఒకరు కాకపోతే ఒకరని అబ్బాయిలతో పరిచయాలు పెంచుకొని రాత్రి అయితే వ్యభిచార గృహాల్లోకి దూరిపోయి డబ్బు సంపాదించి బ్రతుకుతున్న పెళ్లిగాని యువతలు ఎంతోమంది ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సోషల్ మీడియా వచ్చిన తర్వాత యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ప్రతి చోట కూడా వీడియోస్ పబ్లిక్గా పెట్టేస్తున్నారు. అయినా సరే ఎవరికి పట్టి పట్టనట్టుకుని ఉంది. సమాజం ఎటుపోతుంది, ఏమైపోతుంది అని ఎవరు కూడా ఆలోచన చేయటం లేదు. ట్రెండ్ ట్రెండ్ ఎలాగో ఉంది, జనరేషన్ ఎలా మారిపోయింది అని బాధపడుతున్నాం. కానీ అది మారడానికి ప్రధాన కారకులైనటువంటి తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకుంటే ఈ విధంగా మారుతుందా? పిల్లల్ని కొట్టడానికి భయపడుతూ ఉన్నారు. ఒకప్పుడు తల్లిదండ్రులు పిల్లలు తప్పు చేస్తే రక్తాలు వచ్చేలాగా ఒళ్ళంతా మాడిపోయేలాగా చితక కొట్టేవారు. అందుకే ఆ రోజు తప్పులు చేయడానికి భయపడేవారు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండేవారు. కానీ నేటి సమాజంలో పిల్లలే తల్లిదండ్రులు కొట్టే పరిస్థితికి వస్తున్నామంటే తల్లిదండ్రులు పిల్లల్ని కంటం వరకు మాత్రమే, తర్వాత ఆయాలకు అప్పచెప్పేయడం, లేదా హాస్టల్లో వేసేయడం, లేదంటే పని మనుషులు పెట్టి చూసుకోమంటాం తప్ప దగ్గర కూర్చుని పిల్లలు కష్టం సుఖం చెప్పడం, మంచి చెడు బోధించడం, ఇంకా ఇలాంటి విషయాలు ఏ తల్లిదండ్రులు కూడా పట్టించుకోవట్లేదు. ఏమంటే బిజీ లైఫ్, బిజీ షెడ్యూల్, మాకు అస్సలు ఖాళీ లేదు, డ్యూటీలకి సెలవులు ఇవ్వట్లేదు అని పిల్లల పట్ల కేరింగ్ వదిలేసి డబ్బు కోసం పరుగులు పెడుతూ చివరి సమయం వచ్చేసరికి పిల్లల్ని అనవసరంగా కన్నామే అని బాధపడే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఏంటంటే, ఈరోజు తల్లిదండ్రులు చూసుకున్నట్లయితే ఫంక్షన్లకు వెళ్తుంటే చిన్న చిన్న పిల్లలు టెన్ ఇయర్స్ లోపు, ఎయిట్ ఇయర్స్ లోపు పిల్లలకి సీవ్లెస్ జబ్బలు కనబడేలాగా టీషర్ట్స్ వేయడం, ఇంకా చిన్న చిన్న డ్రాయింగ్స్ వేసి ఫంక్షన్లకు తీసుకెళ్ళడం, ఇంకా నొడేలు కనబడేలాగా చేయడం. చిన్నపిల్లలు అలాగే ఉన్నారు, పెద్ద పిల్లలు అలాగే ఉన్నారు. కల్చర్ అంతా ఎక్కడికి పోతుంది? సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడికి పోతున్నాయి? ఒక ఒక అమ్మాయిని చూసి అబ్బాయిలు కామెంట్ చేశారంటే వాళ్ళ యొక్క శరీర భాగాలు బయటికి కనబడితేనే ఎలాంటి అబ్బాయి అయినా సరే కామెంట్ చేసి ఒక చిన్న చూపుతో చూస్తూ ఉంటారు. అదే పైనుంచి కింద వరకు కూడా నిండుగా డ్రెస్ వేసుకుని ఒక తెలుగు సాంప్రదాయం కలిగిన ఒక మంచి ఆడపడుచు వాళ్ళ స్త్రీలు ఉన్నట్లయితే ఏ మొగోడి చూపు కూడా తప్పుగా వెళ్ళదు, ఎవరు కూడా కామెంట్ చేయరు. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ రేపులు జరిగిపోతున్నాయి, అమ్మాయిలు చంపేస్తున్నారంటే వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ సెన్స్ అనే వాళ్ళ యొక్క శరీర భాగాలు బయటకు కనిపించే విధంగా అబ్బాయిని రెచ్చగొట్టడానికే డ్రెస్సులు వేసుకుంటున్నారని నేనైతే అంటాను. ఈరోజు సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే ఇంట్లో కూర్చొని తల్లిదండ్రులు ఇద్దరు జాబులకు వెళ్ళిపోతూ ఉంటే ఇంట్లో కూర్చొని వాళ్ళ యొక్క శరీర భాగాలు ఫుల్గా ఎక్స్పోజ్ అయ్యేలాగా టైట్ ఫిట్లు వేసుకుని డ్యాన్స్లు వేస్తుంటే వాళ్ళకి వచ్చే కామెంట్లు ఎంత భయంకరంగా ఉంటున్నాయో తెలుసా? ఏ తల్లిదండ్రులైనా పట్టించుకుంటారా? పిల్లలు అడగగానే స్మార్ట్ ఫోన్స్ లేదా ఐఫోన్స్ కొనేసి, ల్యాప్టాప్లు కొనేసి వాళ్ళ యొక్క సంతోషాన్ని పై పై ముఖంలో చూస్తున్నారు. కానీ సమాజంలో వాళ్ళ యొక్క పరిస్థితి ఎంత దిగజారిపోతుందో ఒక్కసారి కూడా ఏ తల్లిదండ్రులు ఆలోచించడం లేదు. రీసెంట్గా చూస్తున్న ఒక టీవీ న్యూస్ ఛానల్లో ఒక తల్లి వెళ్ళి కంప్లైంట్ చేసింది, నా కూతురు హైదరాబాద్ జాబ్కి వెళ్ళిపోయింది కానీ రావట్లేదు అని. ఆ యొక్క టీవీ యాంకర్స్ ఆ పాపకి ఫోన్ చేసి అడిగితే, నాకు ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అండి, నేను హైదరాబాద్లో ఉన్నాను, చాలా బాగుంది నాకు లైఫ్ అంటుంది. తన హాస్టల్లో ఉంటుందంట. ఏం చేస్తున్నావు అమ్మ అంటే, నాకు నచ్చినట్టున్న నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. తీరా చూసి ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయి వేరే అబ్బాయిలతో నైట్ టైము వ్యభిచారం చేస్తుంది. రోజుకొకరు చెప్పిన తిరిగి నైట్కి ten thousand, fifteen thousand, twenty thousand తీసుకుని వాళ్ళకి సుఖాన్ని అందించి తన ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తూ జీవితాన్ని గడుపుతుంది. ఆ విషయం తెలుసుకున్న తల్లి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే తల్లిని ఏమన్నా తెలుసా కూతురు, ఇప్పుడు జనరేషన్ ఎలాగో ఉంది, ఇదే హాస్టల్లోకి వచ్చి నువ్వు ఒక నెల రోజులు ఉండు, నీ మొగుడిని వదిలేసి నీకు ఎలాంటి లైఫ్ కావాలనుకుంటావు, ఇంకా నేను ఒకరితోనే సరిపెట్టుకుంటున్నాను, రోజుకి రోజుకి ముగ్గురు నలుగురు తిరుగు నలుగురితో తిరిగేటువంటి అమ్మాయిలు ఇక్కడ ఉన్నారు అని ఆ అమ్మాయి చెప్తుంటే ఆ టీవీ యాంకర్ కానీ తల్లి కానీ షాక్ అయిపోయి కన్నీరు మున్నీరు అయిపోయారు. ఇంకా అమ్మాయిని ఎవరు మార్చగలుగుతారు, ఎలా మారుతుంది? అలాంటి బానిస బతుకుకి అలవాటైపోయిన అమ్మాయి రోజుకి పదివేలు ఇరవై వేలు అలా సంపాదించేసి వ్యభిచారం చేస్తూ సంపాదిస్తున్నటువంటి ఆ యొక్క లైఫ్ నుంచి బయటికి ఎలా వస్తుంది? ఎందుకంటే డబ్బే కావాలి, సుఖమే కావాలి, లగ్జరీ లైఫే కావాలనుకుంటున్నారు. కానీ ఒక సంస్కృతి సాంప్రదాయాలు మంచితనం అనేవి ఎక్కడ కూడా ఉండలేదు. ఈరోజు వందకి ఇంచుమించు ఎనభై ఐదు శాతం ఆడవాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు అయ్యాక విడాకులు తీసుకుని సింగిల్గా బ్రతుకుతున్నారంటే ప్రధాన కారణం అక్రమ సంబంధాలని నేను అంటాను. ఎందుకంటే భర్త బాధ్యతగా ఉన్నా కూడా తెచ్చే డబ్బులు సరిపోవట్లేదని వాళ్ళని చిత్రహింసలు పెట్టి నరకం చూపించి ఆ డబ్బు కోసం, ఆ లగ్జరీ లైఫ్ కోసం పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళతో, బయట వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకుని వాళ్ళ యొక్క శరీరాన్ని అవతల వాళ్ళకి అప్పచెప్పి డబ్బు తీసుకుంటుంటే అది చూసిన ఈ యొక్క ఇంటి మగవాడు చూసి తట్టుకోలేక తాగుడికి బానిస అయిపోయి, చెడు వ్యసనాలకు బానిస అయిపోయి, నమ్మిన మనిషే ఎలాగ మోసం చేసిందని కుములు కుములు కుములి ఇంకా బ్రతుకు మీద ఆశ కోల్పోయి ఏదో జీవోత్సవంలో బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకే మొదటి నుంచే తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్త తీసుకోవాలి. డ్రెస్సింగ్ సెన్స్లో కానీ, చదువు విషయంలో కానీ తల్లిదండ్రులు పడుతున్న ప్రతి కష్టాన్ని పిల్లలకి చెప్పాలి. వాళ్ళు అప్పుడే వాళ్ళు మా తల్లిదండ్రులు ఇంత కష్టపడుతున్నారని వెనక ముందు ఆలోచించి తప్పులు చేయడానికి వాళ్ళు ఎంతగానో ఆలోచించి తల్లిదండ్రులు గౌరవాన్ని నిలబెట్టడానికి ఆలోచన చేస్తూ ఉంటారు. ఈరోజు చైనా కానీ జపాన్ కానీ దేశాల్లోనూ తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టాలను వీడియో రూపంలో చిత్రీకరించి స్కూల్లో పిల్లలకి చూపిస్తూ ఉంటారు. పిల్లలు అవి చూసి వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి కష్టపడుతూ కుటుంబానికి అండగా నిలబడుతూ ఉంటారు. కానీ మన ఇండియాలో దౌర్భాగ్యం ఏంటంటే చిన్న వయసు నుంచే కూడా కుర్రవాడికి సెల్ ఫోన్ చేతిలో ఇచ్చి వీడియోస్ చూడడం, రీల్స్ చూడడం, రీల్స్ చేయడం. ఇది రేపన్న రోజునే భారతదేశం కానీ మన పిల్లల్లో ఎటువంటి జ్ఞానం పెంపొంది పెంపొందించబడుతుంది అనేది ఎవరు కూడా గ్రహించడం లేదు. ఏదో చదువుకున్నారా, ఏదో జాబ్ వచ్చిందా, బ్రతికుతున్నారా, వాళ్ళ క్యారెక్టర్ ఉండదు, క్యారెక్టర్ ఉండదు, మంచి గుణం ఉండదు. ఇంకా చివరి టైంలో చనిపోతున్న తల్లిదండ్రులు కూడా చూడడానికి రానటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు పెరిగిపోతున్నారంటే అది ముమ్మాటికి తల్లిదండ్రులు చేస్తున్న పొరపాటనే నేను చెప్తాను. అందుకే పిల్లలకి డబ్బు, ఆస్తులు, అంతస్తులు ఇచ్చేదానికంటే కూడా మీ ప్రతి కష్టాన్ని పిల్లలకు తెలియపరచండి. ఒక మంచి నడవడికను అలవాటు చేయండి. చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూడండి. పెళ్లికి ముందే అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా తన ఒక డ్రెస్సింగ్ సెన్స్ని కాపాడుకుంటూ సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి యువతి యువకులుగా ఇలా మలిగే విధంగా తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా తల్లిదండ్రులపైన ఉందని నేను ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిస్తున్నాను. పిల్లలు చేయి దాటిపోయిన తర్వాత కుములు కుములు ఏడ్చి బాధపడి సమాజంలో నువ్వు తలెత్తుకోలేక ఏదోటి తాగేసి ఏదోటి చేసుకుని చనిపోయే బదులు నువ్వు చిన్నప్పటి నుంచే పిల్లల పట్ల సంపాదన పెట్టే సంపాదన మీద పెట్టే శ్రద్ధ కంటే కూడా ఒక పది శాతం ఎక్కువ పిల్లలపైన పెట్టావంటే సంస్కారవంతమైన పిల్లలుగా ఉంటారు. నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా వాళ్ళు కష్టపడుతూ నీకు అండగా నిలబడుతూ ఉంటారు. సమాజంలో తల్లిదండ్రులకి గౌరవాన్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే పరిస్థితి కూడా మనం చూడగలుగుతాం. అందుకనే పిల్లల్ని పెంచడం అంటే లగ్జరీగా బేవర్సలుగా వదిలేసి వాళ్ళు అడిగిన దానిలో కొనిచ్చేసి చేసేసి వాళ్ళ ఇష్టానుసారంగా చేసేసి జీవితాన్ని ఇవ్వడం కాదు. ఒక సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా మన కట్టుబాట్లకు అనుగుణంగా మంచి నడవడికతో జీవించి సమాజంలో గొప్ప పేరు తెచ్చుకొని పలానోళ్ళు కూతురురా, పలానోడు కొడుకురా అని గొప్పగా చెప్పుకునే విధంగా మనం పెంపకం ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొంచెమైనా సమాచారం అందింది అనుకుంటున్నాను. ఈ మెసేజ్ మీకు కోపం తెప్పించిన, బాధ కలిగించిన, కానీ ఇదే వాస్తవం. దీన్ని అనుసరించి తెలుసుకుని మీ పిల్లల పట్ల శ్రద్ధ తీసుకోండి. తద్వారా మీరు సమాజాన్ని ఒక ఆదర్శవంతమైన రీతిలో నడిపించిన వారు అవుతారు. మీ పిల్లల పట్ల మీరు ఎంతగానో సంతోషాన్ని వ్యక్తం చేయగలుగుతారు. Thank you, thank you so much friends.